పేకాట స్థావరాలపై పోలీసుల దాడి. చౌడేపల్లి మండలం బోయకొండ అటవీ ప్రాంతంలో పేకాట స్థావరాలపై పోలీసుల దాడి. పదమూడు మందిని అదుపులో తీసుకున్న చౌడేపల్లి పోలీసులు. వారి వద్ద నుంచి ఇరవై ద్విచక్రవాహనాలు, పదమూడు లక్షల ఎనభై వేలు నగదు స్వాధీనం. కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించిన పలమనేరు డీఎస్పీ ప్రభాకర్.
సార్ సార్ ఆ స్క్రీన్ అట్లా తీసేయండి, లైటింగ్ ఎక్కువ.
అట్లే సీడీ కూడా పెట్టేమన్నా ఒకవేళ పెట్టేది.
దీని నుంచి తీసి అన్నీ వస్తుంది.
रफी कितने दिन अरेस्ट? सत्रह तेरह तेरह
పదమూడు. ఏడు మంది పారిపోయినారు.
కాదేనా?
పన్నెండా పదమూడు చూడు.
तेरह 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 तेरह.
పదమూడు ఉంది. పదమూడు.
ఫోటో తీసుకుని వస్తాం, మనం వీడియో తీసుకున్నాం, పక్క చేస్తాం అడ్డం లేకుండా. ఉండు ఒక నిమిషమా, క్యాష్ తీసుకుంటాను.
లో ఈ బోయకొండ అటవీ ప్రాంతంలో కొద్ది రోజులుగా గ్యాంబ్లింగ్ జరుగుతుందని చెప్పేసి రాబోయే సమాచారం మేరకు మా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒక స్పెషల్ పార్టీ వేసి మా పలమనేరు ఐడి పార్టీని, అట్లాగే special branch head constable Madhusudan రెడ్డిని ఇన్స్పెక్టర్ లీడ్ చేసి తీసుకెళ్ళి ఒక పార్టీ తీసుకెళ్ళి అక్కడ రైడ్ చేస్తే దాదాపు ఇరవై మంది దాకా ఓ ప్యాకెట్ నిర్వహిస్తున్న నిర్వహిస్తూ కనపడినారు. ఇన్స్పెక్టర్ గారు తన అక్కడ తీసుకెళ్ళిన సిబ్బందితో దాదాపు పదమూడు మందిని అదుపులో తీసుకున్నారు. మిగిలిన వాళ్ళు కొద్దిమంది అటవీ ప్రాంతంలో పారిపోయారు. వాళ్ళలో మెయిన్గా ఈ మదనపల్లి చెందిన మల్లికార్జున ఆలియాస్ అర్జున్ రెడ్డి, తర్వాత బాలాజీ నాయక్, నాగేంద్ర, అకుల్ రెడ్డి అనే వాళ్ళు ఆ గ్యాంబ్లింగ్ను కండక్ట్ చేస్తున్నట్లు అర్థమైంది. వాళ్ళు పట్టుకొని మొత్తం చూస్తుంటే వాళ్ళు అందరి వాహాలు ఆడుతూ రకరకాల ప్రాంతాలను దగ్గర తప్పించుకున్నారని తెలిసింది. వాళ్ళ దగ్గర దాదాపు పదమూడు లక్షల ఎనభై ఒక్క వేల యాభై రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అందరి వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్స్ ఆధారంగా ఎవరెవరు పారిపోయారు, మిగిలిన అడ్రస్ పెట్టుకుంటాం జరుగుతుంది. వీళ్ళందరినీ ప్రాపర్టీని మొత్తం అంతా కోర్టుకు సరెండర్ చేసి వీళ్ళ మీద కేసు ఇచ్చడం జరిగింది. కోర్టుకు సరెండర్ చేస్తున్నాం.